ఎందుకంటే తమకి పెద్ద కూతురు అని అనుకుంటామని చెప్పేసి వాళ్ళైతే చిన్నిని కళ్ళల్లో పెట్టుకొని చూసుకుంటారు, బాగా చదివిస్తారు. ఆ తర్వాత వాళ్ళకి ఒక కొడుకు పుడతారు. ఇద్దరిని బాగా చిన్ని వాళ్ళ తమ్ముణ్ణి చాలా జాగ్రత్తగా చూసుకుంటుంది, బాగా చదువు చెప్తుంది. చిన్నికి ఉన్న మంచి అలవాట్లన్నీ కూడా తన తమ్ముడికి నేర్పిస్తుంది. ఇక చిన్ని వాళ్ళ తమ్ముణ్ణి చాలా జాగ్రత్తగా చూసుకుంటుంది. అలాగే వీళ్ళ కూతురుగా ఉంటూనే తన తండ్రిని కాపాడుకోవాలనే ప్రయత్నం అయితే గట్టిగానే చేస్తుంది. నువ్వు ఇప్పుడు చిన్న వయసులో ఉన్నావమ్మా, కానీ ఇప్పుడు నువ్వు ఉన్న వయసులో నువ్వు మీ నాన్నని కాపాడలేవు. ఒకవేళ నువ్వు వెళ్ళినా నిన్ను కూడా ఏదో ఒకటి చేసి చంపేస్తారు, అలాగే మీ నాన్నని చంపేస్తారు. ఇక మీ అమ్మ అనుకున్న కోరిక నెరవేరదు. నువ్వు చిన్నప్పుడు మీ అమ్మ కోసం లాయర్ అవుతానని చెప్పావంట కదా, ఇప్పుడు మీ నాన్న కోసం నువ్వు లాయర్ అవ్వు. లాయర్ అవి నువ్వు ఆ సాక్ష్యాలు ఆధారాలతో అన్నీ కూడా నువ్వు మీ నాన్నని నిర్దోషిగా నిరూపించు. వాళ్ళు ఎలాగో నువ్వు చనిపోయావని అనుకుంటున్నారు కాబట్టి నువ్వు వస్తావు, నువ్వు మా నాన్నని కాపాడతావు అని వాళ్ళు అస్సలు ప్రయత్నం చేయరు. నువ్వు ఈ కేసుని మళ్ళీ రీఓపెన్ చేయించి మీ నాన్న నిర్దోషిగా మీ అమ్మ మీద పడ్డ మచ్చని కూడా తీసేసి అప్పుడు ఆ దేవాకి బుద్ధి వస్తుంది అని చెప్పి దేవాకి బుద్ధి వస్తుంది అని చెప్పగానే అసలు అంటే దేవా గురించి చిన్నికి ఎలా తెలిసింది అనుకుంటున్నారా? అసలు ఆ మెమరీ కార్డులో ఏముంది, అసలు ఏం జరిగింది, మా అమ్మని నాన్నని చంపాలని చూస్తుంది ఎవరు అని చెప్పేసి ఆ మెమరీ కార్డ్ని ఫోన్లో వేసుకొని చూస్తుంది. ఇదంతా చేసింది మహి వాళ్ళ నాన్న దేవా అని తెలిసిన తర్వాత ఒక్కసారిగా షాక్ అయిపోతుంది చిన్ని. అంటే మంచివాడిలాగా ఉంటూ మా అమ్మని ఇలా టా టార్చర్ పెట్టాడనమాట, మా నాన్నని కూడా ఇలా చంపేశాడు. పాపం మహికి ఈ విషయం తెలియదు, అందుకనే మహి వాళ్ళ నాన్న దేవుడు అనుకుంటున్నాడు అని చెప్పేసి ఇక నాగవల్లి గురించి దేవా గురించి తెలిసి కాబట్టి చిన్ని చాలా గట్టిగా కోపంగా వాళ్ళ మీద పగ తీర్చుకోవాలని, వాళ్ళకి ఎలాగైనా శిక్ష పడేలా చేయాలని గట్టిగా అనుకుంటుంది చిన్నప్పుడే. నువ్వు ఏ శిక్ష పడాలని ఎవరికైతే శిక్ష పడాలని అనుకుంటున్నావో వాళ్ళు ఖచ్చితంగా శిక్షను అనుభవించాలంటే నువ్వు ఇప్పుడు వెళ్ళి వాళ్ళని ఏమి చేయలేవు. వాళ్ళకి ఉన్న పలుకుబడితో వాళ్ళు ఏదైనా చేయగలరు. కానీ నువ్వు చదువుకొని మంచి లాయర్ అయ్యి అప్పుడు ఈ సాక్ష్యాన్ని బయటపెట్టి మీ నాన్న మీ అమ్మ ఏ తప్పు చేయలేదని నువ్వు నిరూపిస్తే ఇక మీ అమ్మ ఎక్కడున్నా మీ అమ్మ ఆత్మ సంతోషిస్తుందని తను పెంచిన తండ్రి చెప్పిన మాటల్ని మైండ్లో బాగా గుర్తు పెట్టేసుకుంటుంది చిన్ని. ఇక చిన్ని ఎదిగిన తర్వాత అచ్చం వాళ్ళ అమ్మలాగే ఉంటుంది. ఇక అది చూసి నువ్వు నిజంగా మీ అమ్మలాగే ఉన్నావు చిన్ని, నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది, నిన్ను చూస్తుంటే మీ అమ్మని చూసినట్టే ఉంది అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక తర్వాత చిన్నినైతే అల్లారుముద్దుగా పెంచి లాయర్ని చేసి చదివించి మొత్తం చిన్నినైతే జాగ్రత్తగా చూస్తారు. ఇక తర్వాత వాళ్ళ తమ్ముడిని కూడా బాగా చదివిస్తుంది.
చిన్ని. లాయర్ అయిన తర్వాత తాను చేపట్టబోయే ఫస్ట్ కేసు తన తండ్రిదే అని, ఇక వెంటనే ఆ కేసు రీఓపెన్ చేయించాలని ఇక అక్కడికి వెళ్ళి బాలరాజుని కలుస్తుంది చిన్ని. చిన్నిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు బాలరాజు. చిన్ కావేరి అంటూ అనగానే, నేను కావేరిని కాదు నాన్న, నీ చిన్నిని అని చెప్పేసి అంటుంది చిన్ని. చిన్నియా, నాకేమీ అర్థం కావట్లేదు, నువ్వు చనిపోయావన్నారు అనగానే, నేను చనిపోలేదు నాన్న, అమ్మ నన్ను చనిపోనివ్వలేదు, నేను చనిపోతే నిజం కూడా చనిపోతుందని మా అమ్మ ఇలా చేసింది, నన్ను వేరే వాళ్లకు అప్పగించింది, వాళ్ళు నన్ను ప్రేమగా చూసుకొని అల్లారు ముద్దుగా పెంచుకొని నన్ను ఎంతటి దాన్ని చేశారు. నా టార్గెట్ ఒకటే నాన్న, నిన్ను ఇలాంటి పరిస్థితుల్లోకి తీసుకువచ్చి మామయ్య చావుకి అలాగే అమ్మ చావుకి కారణమైన ఆ దేవా అని అస్సలు వదిలిపెట్టను. అసలు అమ్మ చేయని నేరాన్ని అమ్మ మీద నెట్టేశారు, అలాగే నిన్ను కూడా చెయ్యని నేరానికి బలి చేస్తున్నారు. అన్నీ నా దగ్గర ఆధారాలతో సహా ఉన్నాయి, అందుకే కేసు రీఓపెన్ చేయించాను. ఈరోజే కోర్టులో మనకు హీరింగ్ ఉంది అనగానే, వద్దు చిన్ని, నువ్వు ఇలాంటి రిస్కులు చెయ్యొద్దు, అన్నీ కోల్పోయాను, కనీసం నువ్వైనా బ్రతుకున్నావు, నాకు ఇది చాలు, నా జీవితం ఎలాగో ముగిసిపోయింది, ఇంకా నువ్వు బ్రతుకున్నావని తెలిస్తే ఇంకా ఆ దేవా వదిలిపెట్టడు అనగానే, ఎంతమందిని చంపుతాడు నాన్న, నువ్వేమీ టెన్షన్ పడకు, నా జాగ్రత్తలు నాకు ఉన్నాయి, ఏం చేయాలో ఎలా చేయాలో నాకు బాగా తెలుసు. ఒకప్పుడంటే దేవా ఎవరో ఏంటి ఎలాంటి వాడు అనేది నాకు తెలీదు, కానీ ఇప్పుడు నాకు అన్నీ తెలుసు. ఇప్పుడు నన్ను ఎవరు ఏమి చేయలేరు, అలాగే ఆ దేవాన్ని నా నుంచి ఎవరు తప్పించలేరు. ఈరోజు దేవాకి కోర్టులో శిక్ష పడి తీరుతుంది, అందుకు తగ్గ సాక్ష్యాలు నా దగ్గర ఉన్నాయి అంటూ కోర్టులోకి అడుగు పెడుతుంది చిన్ని. ఇక చూడాలి మరి తర్వాత ఎపిసోడ్లో ఏం జరగనుందో. మరి చిన్ని తెచ్చిన సాక్ష్యాలు ఆధారాల ప్రకారం బాలరాజుకి నిర్దోషిగా చేసి దేవాకి శిక్ష పడబోతుందా? మరి నాగవల్లి ఏం చేయబోతుంది? మరి మహి దీంతో చిన్ని బ్రతికే ఉన్నందుకు సంతోషపడతాడా? మరి అసలు ఏం జరగబోతుందనేది తెలియాలంటే తర్వాత ఎపిసోడ్ వరకు వేచి చూడాల్సింది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్లోని మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. Thanks.